ఇదిగో అమ్మాయి శ్వేత అని చెప్పేసి శ్యామల అయితే పిలుస్తూ ఉంటుంది. నీకు విరాట్తో నీకు విరాట్ ఎప్పుడు గుర్తు రాలేదా? విరాట్ని ఎప్పుడు తలుచుకోలేదా నువ్వు అని అంటూ ఉంటుంది. ఏ క్షణమైనా విరాట్ నీ గుర్తొచ్చేదా రాలేదా అని అనేసరికి శ్వేత అక్కడ ఉన్న వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. నీకు ఇంకో అవకాశం వచ్చే వచ్చిందనుకో, ఒక పది రోజులు ఇక్కడ ఉండి చూడు అని అనేసరికి ఏంటి ఈవిడ ఏం మాట్లాడుతుంది అని చంద్ర అనుకుంటూ ఉంటుంది. పది రోజులు ఇక్కడ ఉండి చూస్తే ఖచ్చితంగా విరాట్ నీ వైపుకు వస్తాడు. విరాట్ మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో, కొందరిని పగ మీద పెళ్లి చేసుకుండు కదా, ఆ శత్రువుల్ని వదిలేస్తాడేమో అని చెప్పేసి శ్యామల అంటూ ఉంటుంది. అలా శ్యామల అనేసరికి చంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్యామల అలా మాట్లాడేసరికి విరాట్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మా అత్త ఇంత ఘోరంగా ఆలోచిస్తుంది నా విషయంలో అని చెప్పేసి అంటూ, అత్త నువ్వు ఇంత ఘోరంగా మా విషయంలో ఆలోచిస్తున్నావేంటి? చంద్రని నన్ను విడగొట్టేసి ఇంత నీచంగా ఆలోచిస్తున్నావా? శ్వేతకి నాకు పెళ్లి చేయాలనుకుంటున్నావా అని అనేసరికి శత్రువు బిడ్డ ఎప్పుడు మనకి శత్రువేరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు శత్రువు అనుకుంటున్నావు అత్త, కనీసం చంద్ర నాకు ఎప్పుడూ శత్రువు కాదు. యాక్చువల్గా చంద్ర నా జీవితంలోకి రాలేదు అని చెప్పేసి విరాట్ అయితే అంటూ ఉంటాడు. ఇక శ్యామల అయితే అలా చూస్తూ ఉంటుంది. నేనే చంద్రని చాలా పగ మీద తన మీద పగ తీర్చుకోవాలని కోపంతో తన మెడలో బలవంతంగా తాళి కట్టాను. చంద్ర నన్ను ఎప్పుడూ ద్వేషంగా చూడలేదు, ప్రేమగానే చూసింది అని అనేసరికి జగదీశ్వరి అయితే అక్కడుండి విరాట్ మాటలన్నీ వింటూ ఉంటుంది. అయినా అలా వింటూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అయినా అత్త నీకు దయచేసి మా ఇద్దరిని విడగొట్టకు, చంద్ర చంద్రని నన్ను విడదీసి మా ఇద్దరి మధ్యలో ఇంకొకరిని తీసుకురాకు, దయచేసి మా విషయాలు నువ్వు పట్టించుకోకుంటే మంచిది అత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శ్యామల అయితే షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు మా విషయాలు పట్టించుకోకుండా ఉంటే మంచిది, తనని ఎప్పుడు శత్రువు శత్రువు కూతురు అనే అంటున్నావే కానీ నా భార్య అని ఎప్పుడు నువ్వు ఊహించలేదు. నా భార్యకి నన్ను ఎప్పుడు విడదీయకు అత్త, దయచేసి మా విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు అని చంద్ర చంద్ర గురించి అయితే అంటూ విరాట్ అయితే శ్యామలని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. మా ఇద్దరిని ఇలా వదిలే అని అనేసరికి అవన్నీ విన్న చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బావకి నిజంగా తన మనసులో నాకు చాలా ప్లేస్ ఉంది అనేది అనుకుంటూ ఉంటుంది.